హాయ్ అండి, welcome back to Sunrise World. ఇవాళ వీడియోలో eggbhurji ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. కర్రీ రసం చేయాలంటే మనకి టైం లేనప్పుడు ఈ విధంగా eggbhurji చేసుకోవడం వల్ల టైం అనేది సేవ్ అవుతుందండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఇది చపాతీలోకి పరోటాలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న 2 పెద్ద ఉల్లిపాయల ముక్కలు, 4 సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, 2 రెబ్బల కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని అందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసి వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయాక ఇందులోకి 2 పెద్ద టమాటాలను తీసుకొని సన్నగా పీసెస్లా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని అందులో ఉప్పు కారం సరిపోయా లేదా చూసుకొని సరిపోకపోతే దానికి తగ్గట్టు వేసుకోవాలి. తరువాత ఇందులోకి 4 ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని అంతటిని 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గుడ్డు అనేది ఫ్రై అయిపోయిన తర్వాత మీకు అవైలబుల్గా చికెన్ మసాలా, ధనియాల పౌడర్ ఉన్నట్లయితే కొంచెం అందులో స్ప్రింకిల్ చేసుకోండి. ఈ పౌడర్లు వేయడం వల్ల గుడ్డు అనేది ఎక్కువ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.